అండి, ఈ వీడియో వచ్చేసి night time brihadeeswara temple ఎలా ఉందో రండి చూద్దాము. ఇప్పుడైతే విరాన్ అందరినీ పరిగెట్టించాడు, మా మామయ్య గారిని కూడా పరిగెట్టించేశాడు. ఇప్పుడు టైం వచ్చేసి 6:37 అవుతుందండి. బయటకు వచ్చి తీసాను. 3 ద్వారాలు ఉంటాయి కదండి లోపలికి వెళ్ళడానికి. చూసారా, అప్పటికి కూడా ఇంకా జనం వస్తూనే ఉన్నారు. లోపలికి వెళ్తుంటే ఒక పద్య రాజ్యంలోకి అడుగుపెట్టినట్టు ఉంటుందండి. చాలా బాగుంటుంది గుడి అయితే మాత్రం. ఒక మంచి ట్రిప్ వెళ్దాము అనుకుంటే తమిళనాడు వెళ్ళండి, మంచి మంచి టెంపుల్స్ అన్ని చూడొచ్చు. లైట్స్ అయితే ఆన్ చేస్తున్నారండి, చాలా బాగుంది గుడంతా మాత్రం. ఒక్క ఫ్రేమ్లో అయితే అస్సలు తీయలేము. అలా పెద్ద గాలి వేసిందండి, అయినా ఒక్క చినుకు కూడా పడలేదు. ఒకసారి అంతా రౌండ్ వేస్తున్నామండి, ఏదన్నా గుడి ఏమన్నా మిస్ అయిపోయామని చెప్పి ఇంకా అలా చూసుకుంటూ బయటకు వచ్చేసాము. వచ్చిన ట్రావెలర్ అయితే చాలా మంచి ఆయనండి. అన్ని కూడా మంచిగా చూడండి, లేట్ అయినా పర్వాలేదు, మీరు అందరూ సాటిస్ఫై అయితే చాలు అని అన్నారు. చాలా పేషెన్స్ ఎక్కువండి అసలు ఆయనకి. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ నుంచి తిరుచిరపల్లి వెళ్ళాలి. ఇంకా రూమ్స్కి వెళ్ళి త్వరగా ఫ్రెష్ అయిపోయి పడుకోవాలండి. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 3కి అయితే లేవాలి. శ్రీరంగం అయితే వెళ్తున్నామండి విశ్వరూప దర్శనానికి. చాలా బాగా జరిగింది దర్శనం అయితే. అసలు తెలియదండి అలా ఎర్లీ మార్నింగ్ విశ్వరూప దర్శనం ఉంటుందని. ట్రైన్లో కలిసారని చెప్పాను కదా ముందు వీడియోస్లోని, వాళ్ళు చెప్పడం వల్ల మేమైతే వెళ్ళగలిగామండి. టికెట్స్ గురించి అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఎలా వెళ్ళాలి ఏంటి అనేది. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.